వివత పోటీ పరీక్షలకు ప్రిపేర్ కావాలి ఎస్ఐ తారకేశ్వరరావు నాథవరం మండలం పేట జగ్గంపేట గ్రామంలో ఉద్యోగ అవకాశాలు యువతను ప్రోత్సహిస్తూ ఒక మంచి ప్రోగ్రాం చేసిన నాథవరం ఎస్ఐ తారకేశ్వరరావు తాడకేశ్వరరావు గారికి మరియు గ్రామం పెద్దలకి మరియు ఎవరైతే యాస్ప్రెండ్స్ ఉన్నారో అన్ని కాంపిటేటివ్ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న బి జగ్గంపేట గ్రామస్తులు మరియు గులుపుడి గుణపూరి గ్రామస్తులు యూత్ అందరికి కూడా మా యొక్క నమస్కారాలు తిరిగిపరుస్తూ అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు ధృహింద్ సింహ గారి ఉత్తర్వుల ప్రకారం చర్చిపట్నం డిఎస్పి గారు మరియు సిఏ గారు ఉత్తర్వుల ప్రకారం కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా రీసెంట్గా ఈ ఊర్లో ఒక గ్రామ పండగ జరిగింది ఆ పండుగలో గ్రామ పెద్దలు వచ్చి కమిటీ నుండి మాకు స్టేజ్ ప్రోగ్రామ్స్ గురించి అడగడం జరిగింది పాటు అసాంఘిక కార్యక్రమం ఎటువంటి చేయబడదని మేము పోలీసు వారు వినవించగా వాళ్ళు మా వినవని గౌరవించి ప్రజలందరికీ ఆహ్లాదకరంగా ఒక స్టేజ్ ప్రోగ్రాం పెట్టుకుంటూ దాంట్లో కొంత భాగం మరియు పోలీసులు కలిపి ఇద్దరు నిరువర్గాలు కలిపి ఆ మండలంలో ఉన్న యూత్కి మొబైల్ లైబ్రరీ ఏర్పాటు చేద్దాం అనే ఉద్దేశంతో సదుద్దేశంతో పెద్ద అంతా ముందుకు వచ్చారు పోలీస్ శాఖ తరఫు కూడా సగం సగం వెచ్చించి స్టడీ మెటీరియల్ని తెప్పించుకొని ఆ స్టడీ మెటీరియల్ ఎలా అంటే మా కానిస్టేబుల్ తరఫు నుండి ఒకరు కమ్యూనిటీ పోలీసింగ్ పెడతాం అతనికి ఇన్ఛార్జిగా ఎవరికి ఏ బుక్ కావాలో వారి బుక్లో మెన్షన్ చేసుకొని ఆ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసుకొని సోఫా కానిస్టేబుల్ ప్రవర్వతంలో ఉంటారు ఆ బుక్ తీసుకెళ్తారు ఒక పది రోజుల తర్వాత అర్ధమెటిక్ క్లోజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ జీకేకి వెళ్తారు తర్వాత ఇంకా వాళ్ళు బెటర్గా కావాలనుకున్న బుక్స్ ఏమైనా కావాలంటే మేము తెప్పిస్తాం స్టేషన్ దగ్గర పెడతాం అక్కడ సెంటర్లో పెడుతూ ఈ మండలంలో ఏ గ్రామంలో ఎవరికి ఏ బుక్ కావాలనుకున్నా అతని ద్వారా ఆ మెంబర్షా మెంబర్షిప్ కార్డులు ఇచ్చు దాన్ని రీప్లేస్ చేసుకుంటూ అందరికీ ఒక సుమారు ఒక యాభై నుండి వంద మంది వరకు యాజ్ ఫ్రెండ్స్ అంటే అవకాశవాదులకి ఇవి కల్పించాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్నాం ముఖ్యంగా ఈ సందర్భంగా మన గ్రామ సర్పంచ్ గారికి పీచర్కంపేట గ్రామ సర్పంచ్ గారికి భాస్కరరావు గారికి మరియు పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాం ఎందుకంటే వాళ్ళు ముందుకొచ్చి మనకి ఈ మంచి కార్యక్రమానికి మాకు తోడు తోడ్పాటు చేశారు గ్రామంలో పండక్కి అసాంఘిక కార్యక్రమాలు జరగనివ్వకుండా మంచి కార్యక్రమాలు చేసి ఒక ఆదర్శవంతంగా ఈ నాతవరం మండలానికే ఒక ఆదర్శప్రాయంగా ఈ పంచాయతీని మొదట అడుగుగా వేసినందుకు మా పోలీస్ శాఖ తరఫు నుండి మా అధికారుల తరఫు నుండి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఆదర్శాన్ని అందరూ కూడా తీసుకొని ప్రతి పంచాయతీలో జరిగే పండుగలకి కొంతవరకు ఆ పిల్లలకి ఆ యూత్కి ఏ అవసరం ఉందో ఆ మెటీరియల్ తీసుకొని వాళ్ళకి ఇవ్వాల్సిందిగా తద్వారా ఒక వంద యాభై ఉద్యోగాలు తీసుకోవాల్సినందుకు కోరుతూ ఇంకా లాస్ట్ గేట్ అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ త్వరలో మనకి ఇక్కడ స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరికైనా ఒక ప్రైవేట్ రంగంలో ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తరిపి తిప్పించి వాళ్ళకి ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలకి ఇంటర్వ్యూస్ పంపించే బాధ్యత మేము తీసుకుని వెహికల్స్ ప్రొవైడ్ చేస్తాం కాబట్టి ఎవరైనా సరే మాకు ముందుకు వచ్చి మా కానిస్టేబుల్కి అప్రోచ్ అయితే మేము అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కూడా అవకాశం వస్తాయి థ్యాంక్ యూ ధన్యవాదాలు